నమస్తే. ఒకప్పుడు అసలు మర్డర్ గురించి వింటేనే చాలా భయాందోళనకు గురయ్యేటువంటి వారు జనాలు. ఏదో సుదూర ప్రాంతాల్లో హత్య జరిగినా కూడా మనకు చాలా భయం వేసేది. ఒకవేళ అలాంటి వ్యక్తులు అనుకోకుండా తారసపడినా కూడా అలాంటి వ్యక్తితో మాట్లాడడానికి కానివ్వండి, సో అలాంటి వ్యక్తిని కలవడానికి కూడా ఇష్టపడనటువంటి సందర్భాలు ఉంటూ ఉండేవి. కానీ ఈ మధ్యకాలంలో చాలా మర్డర్లు అనేవి చాలా సాదాసీదాగా మారిపోయాయి. ఒక వ్యక్తి పైన కోపం వస్తే చాలు చంపేటువంటి పరిస్థితి నెలకొంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా ఈ అక్రమ సంబంధాల నేపథ్యంలో హత్యలు జరుగుతూ ఉండడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రియుడి మోజులో పడి భార్య భర్తను చంపడం కానివ్వండి, లేదంటే ప్రియురాలు మోజులో పడి భర్త భార్యను చంపడం కానివ్వండి, సో ఇలాంటి సంఘటనలు మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. ఇలాంటి మర్డర్లను మనం రోజువారీగానే చూస్తూ ఉన్నాం. అయితే ఈ చంపడంలో కూడా చాలామంది రకరకాల టెక్నిక్స్ని కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. సో అంటే చంపడం ఒక ఎత్తు అయితే ఎలా తప్పించుకోవాలని ఆలోచించడం కూడా మరొక ఎత్తుగా కూడా మారిపోయింది. ఈ మధ్యకాలంలోనే మనం చూసాం, అంటే భార్యను ఒక వ్యక్తి ముక్కలు ముక్కలుగా నరికి డ్రమ్లో వేసి తర్వాత ఆ శరీర భాగాలను ఉడికించి పౌడర్ చేసి చెరువులో కలిపినటువంటి సందర్భాలను కూడా చూసాం. మరొక దగ్గర భార్యే భర్తను చంపి అదే ఇంట్లో పూడ్చిపెట్టడానికి కూడా చూసాం. రీసెంట్గా కరీంనగర్లో ఒక అంటే భార్యనే భర్తని చెవిలో, అంటే ఈ పురుగుల మందు డబ్బా ఉంటుంది, దాంట్లో ఉన్నటువంటి ఆ మందుని చెవిలో పోసి చంపినటువంటి సంఘటనలు కూడా చూస్తున్నాం. సో ఇలాంటి సంఘటనలు రోజువారీగా జరుగుతూనే ఉన్నాయి. అయితే చాలామంది ఇక్కడ ఎలాంటి అంటే ఒకవేళ పోలీసుల వద్ద వాళ్ళు ఎలాంటి సమాచారం ఇస్తున్నారంటే, ఎందుకు ఈ మర్డర్ చేశావు అంటే ఎలా ఈ మర్డర్ చేశావు అని అడిగినప్పుడు యూట్యూబ్లో చూసి మేము ఈ మర్డర్ చేశాము అనే విధంగా కూడా చాలామంది కూడా సమాధానాలు చెప్తూ ఉన్నారు. యూట్యూబ్లోనే చూసి మేము ఎలా తప్పించుకోవాలో నేర్చుకున్నాం, యూట్యూబ్లోనే చూసి ఒక అంటే భర్తను కానివ్వండి భార్యను కానివ్వండి సాదాసీదాగా అంటే ఎలా చంపాలి అనేటువంటి విషయాన్ని కూడా మేము తెలుసుకున్నాం, యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నాం అని కూడా చాలామంది కూడా సమాధానాలు ఇస్తూ ఉన్నారు. సో నిజంగా యూట్యూబ్లో ఒక వ్యక్తిని చంపడం ఎలా, ఒక వ్యక్తిని చంపి సాక్ష్యాలు లేకుండా చేయడం ఎలా, నిజంగానే అలాంటి వీడియోలు యూట్యూబ్లో ఉంటాయా, ఒకవేళ ఉంటే వాటిపైన యూట్యూబ్ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేటువంటి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా అసలు ఒక వ్యక్తిని చంపడం ఎలా, అలాంటి వీడియోలు డైరెక్ట్గా టైప్ చేస్తే యూట్యూబ్లో దొరుకుతాయా లేదా ఒకసారి చూద్దాం. ఫస్ట్ జనరల్గా గూగుల్ ఓపెన్ చేసి how to kill a man so search చేసినప్పుడు వీడియోస్ కేటగిరీలోకి వెళ్తే సో జనరల్గా డైరెక్ట్గా సో మనకు ఎలాంటి వీడియోస్ కూడా రావు. అంటే ఒక వ్యక్తిని ఎలా చంపాలి, సో దాన్ని విజువలైజేషన్ సంబంధించి అంటే ఒక రకంగా డైరెక్ట్గా ఎలా చంపాలి, లేదంటే ఒక కెమికల్స్ని యూజ్ చేసి ఒక వ్యక్తిని ఎలా చంపాలి, లేదంటే ఏదైనా వెపన్స్ని యూజ్ చేసి ఎలా చంపాలి, సో ఇలాంటి వీడియోస్ను మనకు ఎక్కడా కూడా దొరకవు. How to kill a man, how to kill a man దొరకవు. సో సాధారణంగా మనం సో అలాంటి వీడియోల కోసం టైప్ చేసినప్పుడు ఏదైనా ఒక సాంగ్ కానివ్వండి, లేదంటే ఏదైనా మూవీకి సంబంధించినటువంటి క్లిప్పులు కానివ్వండి, సో కొన్ని కొన్ని విషయాలు సంబంధం లేని కూడా ఇక్కడ మనకు మెటీరియల్ అంటే ఆ వీడియోస్ మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ డైరెక్ట్గా ఏ వ్యక్తిని కూడా ఎలా చంపాలి అనేటువంటి వీడియో మనకు ఇక్కడ ఎక్కడా కనిపించదు. సో మనం how to kill a man అని ఒకసారి టైం చేస్తాం కదా, so next time how to murder a man అది చెక్ చేద్దాం. సో అది కూడా దొరుకుతుందా లేదా చూద్దాం. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు, how to murder a man అని టైప్ చేసి మనం సెర్చ్ చేసినప్పుడు ఇక్కడ కూడా సాధారణంగా ఏవైనా వీడియోస్, సో లేదంటే ఏదైనా సెలబ్రిటీ ఇంకొక వ్యక్తిని చంపినప్పుడు ఆ మర్డర్కి సంబంధించినటువంటి కేసులు అంటే విచారణ ఎలా జరిగింది ఏంటి అనేది, కానీ అంతేకాని సో మర్డర్ ఎలా జరిగింది అనేది మనకు ఇక్కడ ఏ వీడియోలో కూడా మనకు ఒక వీడియో చేసి సపరేట్గా ఎలా చంపాలి, ఎలా తప్పించుకోవాలి, సాక్ష్యాలను ఎట్లా మాయం చేయాలి అనేటువంటి మ్యాటర్ మనకు ఎక్కడా కూడా లభించదు యూట్యూబ్లో. అంటే కిల్ అని టైప్ చేసినా కానివ్వండి, మర్డర్ అని టైప్ చేసినా కానివ్వండి, మనకు ఎక్కడా దొరకదు. అదేవిధంగా తెలుగులో కూడా హత్య అని కానివ్వండి, మర్డర్ అని కానివ్వండి, చంపడం అని కానివ్వండి, సో తెలుగులో కూడా ఒకవేళ ఇలాంటి వర్డ్స్ సెర్చ్ చేసినప్పుడు మనకు డైరెక్ట్గా వీడియో ఎక్కడా దొరకదు. అయితే ఎందుకంటే యూట్యూబ్ ఒక వీడియోని అప్లోడ్ చేసేటప్పుడు అంటే ఆ వీడియోకి సంబంధించినటువంటి టైటిల్ కానివ్వండి, థంబ్నెయిల్ కానివ్వండి, అప్లోడ్ చేసేటప్పుడే కిల్ అనేటువంటి పదాలు కానివ్వండి, మర్డర్ అనేటువంటి పదాలు కానివ్వండి, ఇలాంటి పదాలు ఉంటే అలాంటి వీడియోలను యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదు. అంటే ఒకవేళ యాక్సెప్ట్ చేసినా కూడా అలాంటి వీడియోలు కమ్యూనిటీ గైడ్లైన్స్కు వ్యతిరేకంగా ఉన్నటువంటి నేపథ్యంలో అసలు ఆ యూజర్కి అంటే ఎవరైతే అప్లోడ్ చేస్తారో ఆ వ్యక్తికి ఒక మెసేజ్ వస్తుంది, ఎందుకు ఈ వీడియోని మీరు అప్లోడ్ చేశారు. సో అలాంటప్పుడు అతను రీజన్ చెప్పాల్సి ఉంటుంది. సో ఒకవేళ బలమైనటువంటి రీజన్ లేనప్పుడు ఆ వీడియోని తొలగించుతుంది. అంతేకాకుండా ఆ ఛానల్కి సంబంధించినటువంటి ఏదైతే రీచ్ ఉంటుందో ఆ రీచ్ను కూడా తగ్గిస్తుంది. సో ఇలాంటి గైడ్లైన్స్ ఏవిటిని కూడా అంటే వీటన్నిటిని కూడా పాటించకుండా ఒకవేళ పదే పదే అలాంటి వీడియోలు చేస్తూ ఉండడం, అలాంటి వీడియోలను అప్లోడ్ చేస్తుంటే మాత్రం ఆ ఛానల్ని పర్మనెంట్గా యూట్యూబ్ బ్లాక్ చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో డైరెక్ట్గా యూట్యూబ్లో మనకు ఎక్కడా దొరకదు. అయితే మనం వింటూ ఉన్నాం, అంటే రీసెంట్గా విన్నాం, గతం కొన్ని కొన్ని సందర్భాల్లో కేసుల్లో కూడా విన్నాం, యూట్యూబ్లో చూసి చంపాం, యూట్యూబ్లో చూసి చంపాం, వీడియోలు చూసి చంపామని కూడా చాలామంది చెప్తూ ఉండడాన్ని మనం గమనించాం. అయితే మేబీ వాళ్ళు డైరెక్ట్గా ఉన్నటువంటి వీడియోలు కాకుండా సో ఏదైనా సినిమాకి సంబంధించి అంటే వాళ్ళు ఏదైనా యూట్యూబ్లో మూవీ చూస్తున్నప్పుడు కానివ్వండి, లేదంటే ఇప్పుడు రకరకాల ఓటీటీ ప్లాట్ఫామ్స్ కూడా వచ్చాయి. సో ఓటీటీ ప్లాట్ఫామ్స్కి సంబంధించినటువంటి వెబ్ సిరీస్లో కానివ్వండి, యూట్యూబ్లో ఉండేటువంటి సిరీస్లు కానివ్వండి, సో ఇలాంటివి చూస్తూ ఉన్నప్పుడు జనరల్గా కొన్ని కొన్ని వెబ్ సిరీస్లు కానివ్వండి, కొన్ని కొన్ని మూవీస్లో కానివ్వండి సీన్లు ఉంటాయి. అంటే జనరల్గా ఎట్లా వ్యక్తిని ఎలా చంపారు ఏంటి అనేది సీన్లు ఉంటాయి. అంటే అవన్నీ కూడా నిబంధనలకు లోబడే, అంటే మూవీకి సంబంధించి అయితే సెన్సార్షిప్ ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా నిబంధనలకు లోబడే ఉంటాయి. సో వీడియోస్లో డీటెయిల్గా ఎట్లా చంపాలి ఏంటి అనేది మాత్రం ఉండదు. ఇక వెబ్ సిరీస్కి సంబంధించి కొన్ని కొన్నిసార్లు ఈ ఓటీటీ ప్లాట్ఫామ్కి సంబంధించి సెన్సార్షిప్ పెద్దగా లేకపోవడంతో కొన్ని కొన్ని వీడియోలు అక్కడ అక్కడ తారసపడేటువంటి అవకాశం ఉంటుంది. కానీ డైరెక్ట్గా అక్కడ కూడా ఎక్కడ కూడా ఎట్లా చంపాలి, ఎట్లా మాయమవ్వాలి అనేటువంటి, అంటే ఎట్లా సాక్ష్యాలను మాయం చేయాలి అనేటువంటి విషయం మాత్రం మనకి ఎక్కడా కూడా కనిపించదు. మేబీ అలాంటి సీన్లను చూసి ఇన్స్పైర్ అయ్యి చాలామంది కూడా చంపేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది కూడా ఆ రకంగా యూట్యూబ్ని మేము యూట్యూబ్లో చూసి చంపామని చెప్పేటువంటి విషయాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం థంబ్నెయిల్ ఒకటి ఉంటుంది, లోపల కంటెంట్ ఒకటి ఉంటుంది. అంటే థంబ్నెయిల్ సాధారణంగా ఏదైనా మామూలుగా జనరల్గా అందరికీ నచ్చే విధంగా పెట్టి లోపల కంటెంట్ ఒకవేళ మర్డర్కి సంబంధించినటువంటి విషయం కానివ్వండి, ఎలా మర్డర్ చేయాలి అంటే పాయిజన్తో ఎలా మర్డర్ చేయాలి, వెపన్స్తో ఎలా మర్డర్ చేయాలి, సో మర్డర్ చేసి ఎలా తప్పించుకోవాలి, ఇలాంటి వీడియోలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో అలాంటి వీడియోలు చేసినప్పుడు ఒకవేళ యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్కి వ్యతిరేకంగా ఉంటే డైరెక్ట్గా డిలీట్ చేస్తాయి. ఒకవేళ అట్లా కాకుండా ఉంటే మాత్రం యూట్యూబ్ అంటే అలాంటి సందర్భంలో ఆ వీడియోలు ఒకవేళ మనకు తారసపడితే సో అలాంటి వీడియోలను మనం రిపోర్ట్ కొట్టేటువంటి అవకాశం కూడా ఉంది. ఒక బాధ్యత గల పౌరునిగా అలాంటి వీడియోలను రిపోర్ట్ కొట్టాల్సినటువంటి అవకాశం కూడా ఉంది. ఒకవేళ అలాంటి వీడియోలు పోలీసుల దృష్టిలో పడితే మాత్రం పోలీసులు డైరెక్ట్గా యూట్యూబ్ను కోరేటువంటి అవకాశం ఉంటుంది. సో అలాంటి వీడియోలు డిలీట్ చేయండి అని కోరేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాని డైరెక్ట్గా యూట్యూబ్ పైన ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం కానివ్వండి, ఎలాంటి చట్టాలు కూడా లేకపోవడం కూడా న్యాయ నిపుణులు అయితే చెప్తున్నారు. కేవలం అలాంటి వీడియోలను రిమూవ్ చేయండి అని అడిగేటువంటి అవకాశం మాత్రమే ఉంటుందని కూడా పోలీసులకు ఉంటుందని కూడా చెప్తున్నారు. ఇక అలాంటి యూజర్లు ఎవరైనా ఉంటే వాళ్ళని ట్రాక్ చేసి వాళ్ళకు క్రిమినల్ ఇంటిమిడేషన్ పైన అంటే ఒక వ్యక్తిని ఏదైనా నేరం చేయడానికి ప్రేరేపించడం కానివ్వండి, సో ఒక వ్యక్తి నేరాన్ని చేయడానికి ప్రోత్సహించడం కానివ్వండి, సో ఇలాంటి కేటగిరీకి ఆ వీడియోలు వస్తాయి కాబట్టి సో ఆ వీడియోలు చేసేటువంటి వ్యక్తికి మాత్రం ఒక 7 to 10 years పాటు శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుందని కూడా న్యాయ నిపుణులు అయితే చెప్తున్నారు. కానీ డైరెక్ట్గా యూట్యూబ్ పైన ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం లేదని న్యాయ నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే యూట్యూబ్లో మాత్రం మనకు డైరెక్ట్గా ఒక వీడియో మాత్రం దొరకదు. ఒక వ్యక్తిని ఎట్లా చంపాలి, ఎట్లా సాక్ష్యాలు మాయం చేయాలి, సో ఎట్లా తప్పించుకోవాలి, సో ఇలాంటి విషయాలకు సంబంధించి యూట్యూబ్లో మాత్రం మనకు డైరెక్ట్గా ఎలాంటి వీడియో దొరకదు. సో బై మిస్టేక్లో అంటే ఎక్కడో ఏదో థంబ్నెయిల్ ఒకటి పెట్టి లోపల వీడియో ఒకవేళ అలాంటిది ఉంటే సో మేబీ దొరికేటువంటి అవకాశం ఉండొచ్చు. కానీ ఆ సందర్భంలో కూడా అలాంటి వీడియోలను పోలీసులు డిలీట్ చేయమని మాత్రమే కోరేటువంటి అవకాశం ఉంటుంది. కానీ యూట్యూబ్ పైన ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం లేదు. సో ఆ రీజన్ హెడ్ అంటే ఎవరైతే ఉంటారో యూట్యూబ్కి సంబంధించినటువంటి వాళ్ళని పిలిచి మాట్లాడడం, సో అలాంటి వీడియోలను రిమూవ్ చేయాలి అనేటువంటి కోరడం మాత్రమే ఉంటుంది. కానీ సో యూట్యూబ్ పైన ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం మాత్రం లేదని కూడా న్యాయ నిపుణులు అయితే చెప్తున్నారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే యూట్యూబ్లో ఒక వ్యక్తిని ఎలా చంపడం అనేటువంటి వీడియోలు మాత్రము మనకు దొరకవు అనేటువంటి విషయం మాత్రం చాలా స్పష్టమవుతుంది. ఒకవేళ అలాంటి వీడియోలు బై మిస్టేక్లో ఏమైనా ఉన్నా కూడా యూట్యూబ్ పైన ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం లేదు. కేవలం పోలీసులు వాళ్ళని ఆ వీడియోని రిమూవ్ చేయమని అడిగేటువంటి అవకాశం మాత్రమే ఉంటుందని కూడా న్యాయ నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు.